Hi friends, welcome to our channel. Rathod అమర్తో మాట్లాడుతూ ఉంటాడు. సార్, నిజం చెప్పేస్తేనే బాగుంటుందేమో, ఒక్కసారి ఆలోచించండి సార్ అని అడుగుతూ ఉంటాడు. నిజం చెప్పటం వల్ల ఏమి ఉపయోగం ఉండదు. రోజు వాళ్ళు మిస్సమ్మని చూసినప్పుడల్లా వాళ్ళ అమ్మని అరుని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటారు. అది అవసరమా? ఇప్పుడు నిజం చెప్పకపోతే ఈ ఒక్క రోజుతో బాధ అయిపోతుంది. రేపటి నుంచి మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. రాథోడ్, ఏది మంచిది చెప్పు. నేను అన్ని విధాలా ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఇది అని చెప్తూ ఉంటాడు. సార్, మీరు చెప్తున్నది నిజమే, కానీ అయినా సరే సార్, పిల్లలకి తాతయ్య పిన్ని ఉన్నారన్న నిజం తెలిస్తే వాళ్ళు సంతోషిస్తారు కదా సార్, వాళ్ళని ప్రేమగా చూసుకుంటారు కదా అని అడుగుతూ ఉంటాడు. మనం నిజం చెప్పకపోయినా నిజం నిజమే. ఆయన తాతయ్యే మిస్ అమ్మ పిన్నే, వాళ్ళ ప్రేమలో ఎలాంటి మార్పు ఉండదు అని అమర్ చెప్తూ ఉంటాడు. చెప్పడం వల్ల వచ్చే నష్టం వేరే రాథోడ్ అని అమర్ సర్ది చెప్తూ ఉంటాడు. ఇక రాథోడైతే, సార్ నాకు మీరు ఎన్ని చెప్పినా నిజం చెప్తేనే బాగుండని అనిపిస్తుంది సార్ అని చెప్తూ ఉంటాడు. లేదు రాథోడ్, ఇక నేను ఆలోచించి నిర్ణయం తీసేసుకున్నాను. ఎటువంటి మార్పు ఉండదు, వాళ్ళ ప్రేమలో ఎటువంటి మార్పు కూడా ఉండదు అని చెప్తూ ఉంటాడు. ఇక రాథోడ్ బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. రణవీర్కి ఫోన్ చేయాలా వద్దా, చేసి ఏమని మాట్లాడాలి, ఎందుకు అమర్కి నిజం చెప్పలేదు అని అడగనా, లేకపోతే నన్ను మర్చిపోమని అడగనా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోపు రణవీర్ దగ్గర నుంచి వీడియో కాల్ వస్తుంది మనోహరికి. ఆ ఫోన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి రణవీర్ నాకు ఫోన్ చేస్తున్నాడు, అది కూడా వీడియో కాల్ చేస్తున్నాడు, ఇప్పుడు లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సరే ఏదైతే అదైంది, మాట్లాడదాం రణవీర్ తోటి అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వీడియో కాల్ ఆన్ అవుతుంది. రణవీర్ ఎక్కడున్నాడు అని వెతుకుతూ ఉంటుంది. ఆ వీడియో కాల్లో రణవీర్ కనిపించడు, బ్లాంక్గా ఎంటీగా కనిపిస్తూ ఉంటుంది ఆ వీడియో కాల్. ఇదేంటి, ఎక్కడ ఉన్నాడు రణవీర్, ఇలా ఎంటీగా కనిపిస్తుంది ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోపు ఒక్కసారిగా రణవీర్ ప్రత్యక్షమై భౌ అని గట్టిగా అరుస్తాడు. ఏంటి మనోహరి, భయపడ్డావా అని అడుగుతూ ఉంటాడు. ఇక మనోహరి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. మనోహరి భయపడుతూ చూస్తూ ఉంటుంది రణవీర్ని. ఏంటి మనోహరి, భయపడ్డావా, సర్ప్రైజ్ అయ్యావా, షాక్ అయ్యావా అని అడుగుతూ ఉంటాడు. ఇందాక పొద్దునిచ్చిన షాక్కి భయపడ్డావా, లేకపోతే ఇప్పుడు భయపడ్డావా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. మనోహరి మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి గోడ మీద బల్లిలాగా అలా బిగుసుకుపోయావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు.
మళ్ళీ ఎందుకు వచ్చావు అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు రణవీర్ నీ ప్రాణం కావాలి అని చెప్పడంతో మను అలా భయపడుతూ ఉంటుంది. కావాలి అంటే ఇచ్చేస్తావా, ఇవ్వవు కదా అని రణవీర్ అడుగుతూ ఉంటాడు. మళ్ళీ ఎందుకు వచ్చావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది మనోహరి. నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నన్ను అక్కడ నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు, నువ్వు నాతో రావటం కావాలి అని అడుగుతూ ఉంటాడు. అది జన్మలో జరగని పని అని మనోహరి చెప్తుంటుంది. ఎందుకు రావు, పెళ్లి చేసుకున్నావు కదా, కడదాకా ఉంటానని ప్రమాణం చేశావు కదా, అక్కడ నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు, మరి ఎందుకు రావు, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు అని రణవీర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. వదిలేశానని అర్థమైంది కదా, రాను అని అర్థమైంది కదా, మరి ఇంకా ఎందుకు వచ్చావు అని రణవీర్ అడుగుతూ ఉంటుంది మనోహరి. పెళ్లి చేసుకున్నాక వదలకూడదని తెలియదా అని రణవీర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి అమర్కి నిజం ఎందుకు చెప్పలేదు, నిజం చెప్పి నన్ను తీసుకువెళ్ళకపోయావా అని మను అడుగుతూ ఉంటుంది. చెబితే నువ్వు మళ్ళీ పారిపోతావు కదా, పారిపోయినా ఇక్కడ నీకంటూ ఒక ఇల్లు ఉందని, నీకంటూ మనుషులు ఉన్నారని, నీ వాళ్ళు, నువ్వు మళ్ళీ ఇక్కడికే వచ్చేస్తావుగా నేను బలవంతంగా తీసుకువెళ్ళినా. అందుకనే ముందు నీకంటూ ఎవ్వరూ లేకుండా చేస్తాను, నీ ధైర్యాన్ని చంపేస్తాను ముందు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. కాబట్టి నీ అంతట నువ్వే నాతో వచ్చేలాగా చేస్తాను అని సవాల్ విసురుతూ ఉంటాడు. అది నీ వల్ల కాని పని అని మను చెప్తూ ఉంటుంది. అవుతుంది మనోహరి, అవుతుంది. అక్కడ నీ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు, నీ అవసరం చాలా ఉంది, ఖచ్చితంగా నీ అంతట నువ్వే వచ్చేలాగా చేస్తాను, అది ఎప్పటికీ జరగని పని, ఈసారి గెలుపు నాదే అని మనోహరి చెప్తూ ఉంటుంది. అది ఈ రణధీరుడి వీరత్వం గెలుపుని చూద్దువు కానీ ఈసారి నువ్వు అని చెప్తూ ఉంటాడు. ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఏం చేయాలి ఇప్పుడు ఈ రణవీర్ అనుకున్నాడంటే సాధించేదాకా వదలడే, ఏం చేయాలని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ముందు ఆ బాగి అమర్ ఇద్దరు ఒకటి కాకుండా చేయాలి. వాళ్ళ ఇద్దరి మధ్యన ఏదో ఒకటి గొడవ పెట్టి బాగిని బయటికి పంపించేయాలి, నా మెడలో అమర్ తాళి కట్టేలా చేయాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అక్కడ పూజకి అన్నీ సిద్ధం చేస్తుంది బాగి. అమ్మవారిని అలంకరించి అన్నీ సిద్ధం చేస్తుంది. నిర్మల వచ్చి చాలా బాగా అలంకరించావు మిస్సమ్మ అని పొగుడుతూ ఉంటుంది. బాగుందా అత్తయ్య, నేను ప్రసాదం కూడా చేశాను, తీసుకువస్తాను అని చెప్పి తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెడుతుంది. ఇక నువ్వు ఐదుగురు ముత్తైదువుల్ని పిలవాలి, అక్కడ బొట్టు అన్నీ పెట్టాను పిలుచుకురా అని చెప్తూ ఉంటుంది. ఇంతలో అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ వచ్చి టిఫిన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. హలో మిస్సమ్మ, ఇక్కడ టిఫిన్ మిస్ అయిందమ్మా అని అంజు అడుగుతూ ఉంటుంది. ఈరోజు మంగళగౌరి వ్రతం, అందుకనే అందరూ ఉపవాసం ఉండాలి, అందుకే చెయ్యలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళకి అరు గుర్తుకు వస్తూ ఉంటుంది. పోయినసారి అరు ఈ మంగళగౌరి వ్రతం చేస్తుంది. అప్పుడు అరుకి తెలియకుండా వీళ్ళు తినేస్తూ ఉంటారు. అరు వచ్చి ఎందుకు తింటున్నారు, ఉపవాసం ఉండాలని చెప్పాను కదా, వచ్చే సంవత్సరం మీతో ఉపవాసం చేయిస్తాను అని చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఈ అమ్మవారికి పూజ చేస్తారు అని అమ్ము అంజు అడుగుతూ ఉంటారు. అప్పుడు అరు చెప్తుంది, చిన్నప్పుడు నేను అమ్మ కావాలని ఏడ్చేదాన్ని. అప్పుడు వార్డెన్ వచ్చి అమ్మవారి గుడికి తీసుకువెళ్ళి పక్కన ఉన్న ఈ దేవుణ్ణి చూపించి ఇదిగో ఈవిడే మీ అమ్మ అని చెప్పేవారు. అందుకని అప్పటి నుంచి నాకు ఏం చెప్పాలనిపించినా ఈ అమ్మవారికే చెప్పుకునేదాన్ని, అందుకనే ఈ పూజ అని చెప్పడంతో అలా పోయినసారి ఫ్యామిలీ అంతా కలిసి పూజ చేసుకున్నారు. అది గుర్తుకు వచ్చి అమ్ము అంజు అందరూ కూడా ఈసారి మేము కూడా ఉపవాసం ఉంటాము అని మాట ఇస్తూ ఉంటారు. ఇకప్పుడు నాకు పూజకి ఎవరెవరు హెల్ప్ చేస్తారు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. నేను చేస్తా అని చెప్పి ఆనంద్, ఆకాష్, అమ్ము చెయ్యెత్తుతారు. మరి అంజు పాప ఏం చేస్తుంది అని అడగటంతో నేను పూజ చేస్తా అని చెప్తూ ఉంటుంది. ఇక ఇలా ఉండగా అక్కడ బాగి బయటికి వెళ్తుంది. ముత్తైదువుల్ని పిలుచుకురావటానికి గుప్తాతో అరు మాట్లాడుతూ ఉంటుంది. అవును గుప్తా గారు, నాకు ఒక సందేహం, మీరు ఇప్పటి వరకు రాలేదు కదా, మరి ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చారు? ఆ గోరా నన్ను తీసుకువెళ్ళడని మీకు ముందే తెలుసు కదా, అయినా ఖచ్చితంగా ఇప్పుడే ఎందుకు వచ్చారు? ఏదో దాస్తున్నారు కదా, నా దగ్గర అమావాస్య కాదు పౌర్ణమి కాదు, మరి ఏం చేయాలని వచ్చారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక నా మీద నీకు నమ్మకం లేదా అని అడుగుతూ ఉంటాడు. అస్సలు లేదు, మనునైనా నమ్ముతాం కానీ మిమ్మల్ని నమ్మను అని చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్క అంటూ బాగీ వస్తుంది. ఏంటి మిస్ అమ్మ ఈరోజు ఇంత అందంగా రెడీ అయ్యావు అని అరు అడగటంతో ఈరోజు మంగళగౌరి వ్రతం అక్క, ముత్తైదువుల్ని పిలుచుకురమ్మన్నారు, నువ్వు కూడా రా అక్క అని పిలుస్తూ ఉంటుంది. అవునా, నేను చీర మార్చుకుని వస్తాను, ఈ చీర బాలేదు అని చెప్పడంతో ఏం పర్వాలేదక్క, ఇది కూడా మీ ఇల్లే అనుకోండి, రండి అని ఒక్కసారిగా అరు చేయి పట్టుకుంటుంది. అరుకి స్పర్శ తెలుస్తూ ఉంటుంది. ఆశ్చర్యపోతుంది. అలా చూస్తూ షాకింగ్గా ఉండిపోతుంది. బాగి అరు చేయి పట్టుకొని అలా తీసుకువెళ్తూ ఉంటుంది. లోపలికి గుమ్మం దగ్గర దాకా తీసుకువెళ్ళి, అక్క మీరు లోపలికి వెళ్ళండి, నేను ఇంకో నలుగురు ముత్తైదువుల్ని తీసుకొస్తాను అని చెప్పి వెళ్తుంది. అరు ఆశ్చర్యపోతుంది. అరు నిజంగానే లోపలికి వెళ్తుందా ముత్తైదువులాగా?